హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి X U V five hundred W nine తీసుకొచ్చాండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ వచ్చేసరికి ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. X U V five hundred W nine two thousand eighteen model, రెండు వేల పద్దెనిమిది model, W nine sun roof. ఈ వెహికల్ గురించి ఒక్కసారి ఇంటీరియర్ చూద్దామండి. ఎక్స్ట్రాడినరీ సీట్ కవర్స్ ఉన్నాయి, neat and clean seat covers ఉన్నాయి. No need to change the seat covers. Sun roof వస్తుందండి. నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ ఉంటుందండి. ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది. రివర్స్ కెమెరా కూడా ఇన్బిల్ట్ వస్తుంది. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది. ఎక్కడ రస్టింగ్ కానీ ఏమీ లేదండి. రస్టింగ్ కానీ నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ లేదు. అండర్ బాడీ కూడా బాగుంది. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదే లేదండి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి. Auto electronics adjustment side mirrors ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ వస్తుంది. Crew steering control, cruise control వస్తుంది. పుష్ బటన్ వస్తుందండి. కీలెస్ ఎంట్రీ, ఫోర్ నాలుగు నాలుగు పవర్ విండోస్, సెంటర్ లాకింగ్ వస్తుందండి. అలాగే ఎయిర్ ప్రెషర్ ఇండికేటర్ వస్తుందండి. Air pressure malfunction light కూడా వస్తుంది. బ్లాక్ కలర్ అండి, ఎక్కడ స్క్రాచ్ లేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఒక్క బంపర్ మాత్రం పెయింట్ అండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ గురించి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one నా నెంబరు. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA. నా